ఒక చెడు జరుగుతుంటే చూచి సంతోషిస్తున్నారటండి. <laughs> ఏమండి, చెడు జరుగుతుంటే చూచి సంతోషించటమా? ఎలా సంతోషిస్తారు? ఏమండి, నేను ఇప్పుడు చూపించమంటారా చెడు జరుగుతుంటే ఎలా సంతోషిస్తున్నారు?
సాక్షి సమాన రహిత
ఎవరి మెడలో ఎవరు తాళి కడుతున్నారు?
సమాన రహిత మోహనాంగి సదా
ఏమండి, ఒక స్త్రీ పురుషుని వివాహం చేసుకుంటే చూడచక్కనైన జంట, ఒక పురుషుడు స్త్రీని చేసుకున్నా, స్త్రీని పురుషుడు చేసుకున్నా చూడచక్కనైన జంట. మరి వీళ్ళేం జంట? ఆహా, ఇద్దరు పురుషులు తల్లి తండ్రి కాళ్ళ మీద పడ్డారు. ఏమని? నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో కలకాలం ఉండాడు. ఏం పిల్ల ఏం పాప? ఏమండి? <laughs> మరి దీన్ని చూచేవాళ్ళు ఏమనుకోవాలి? దీన్ని సమర్థించి సంతోషంగా నవ్వులకు పోజులు ఇచ్చేవాళ్ళు ఏమనుకోవాలి? వీళ్ళెవరో కాదండి, భారతీయులు. ఆహా, ఏం అనురాగం, ఏమి ప్రేమ, ప్రకృతి సమాజాన్ని. ఆహా, తినడానికి వచ్చిన బంధువులండి. ఏమండి, నిజమే, బంధువులేనా? అంటే ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. బైబిల్ చెబుతున్న మాట, అట్టి కార్యములు చేయువారిని అసహించుకోకపోగా చేయువారితో కూడా సంతోషిస్తున్నాడట ఆనందంతో. ఆహా, ఎంత బాగున్నది జంట, ఎంత బాగున్నారు. ఏమంటున్నాడు బైబిల్? ఇలాగే అది వెళ్ళనివ్వండి, బైబిల్ చదువుదామా? ఇది మాత్రమే కాకుండా వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతి. ఇద్దరు మగాళ్ళు పెళ్లి చేసుకుంటారా? చేసుకోండి. ఇద్దరు ఆడపిల్లలు పెళ్లి చేసుకుంటారా? చేసుకోండి. ప్రకృతి దేవుడు చేసిన ధర్మానికి విరుద్ధమైన ధర్మం, విరుద్ధమైన ధర్మం. ఏమండి, రెండు కుక్కలు ఎక్కడ పెళ్లి చేసుకోవండి, రెండు పక్షులు ఎక్కడ పెళ్లి చేసుకోవండి. జంతువులలో లేని ఈ కుసంస్కారం దేవుని పోలికగా పుట్టిన మనుష్యుల్లో ఏంటండి ఈ సంస్కారహీనత? 27వ వచనం బైబిల్లో చెబుతున్న మాట, అటువలే పురుషులు కూడా తమ స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి, బైబిల్లో ఎప్పుడో వేల సంవత్సరాల క్రితం రాయించిన మాట, స్వాభావికమైన ధర్మాన్ని విడిచి పురుషులతో పురుషులు అవాచ్యమైనది చేయుచు తమ తప్పిద మీద. ఎందుకు చప్పట్లు కొడుతున్నారు వీళ్ళు? పురుషులతో పురుషులు అవాచ్యమైనది చేయడానికి. నిజమా? ఏమండి, సమాజం, సమాజం దేవుడు నిర్మించిన సమాజం ఎందుకంటే దుష్ట సమాజంగా మారిపోయింది? ఆలోచించండి దేవుని పిల్లలారా. ఈరోజు సమాజంలో ఎక్కడ చూడండి మంచి మంచి అంతరించిపోయింది, చెడు మాత్రమే ఉందండి, చెడు. ఏమండి, ఒకప్పుడు నా చిన్నప్పుడు పెద్దోడు ఏదో, ఏమండి ఈరోజు మందు ఎంత దొరుకుతుంది కదండి, ఏదో బాధతోని మందు తాగేవాడు. ఎందుకంటే ఏదో భార్య విడిచి వెళ్ళిపోయిందనో, ప్రేమ విఫలమైపోయిందనో, మనకు దేవదాసు గారు తెలుసు. ఏమండి, ప్రేమ ఫెయిల్యూర్ అయిందని ఒక ఒంటి మీద శాలువా కప్పుకొని ఒక మందు సీసాతో కనబడతారు మనకి. ఈరోజు ఎంతోమంది దేవదాసులు మనకు కనబడుతూ ఉంటారు, మందుకు బానిసలు అయిపోయిన వాళ్ళు. ఏమండి, అది యూట్యూబ్లో ఇవ్వకండి, ఇందులో మాత్రం చూపించండి. ఇప్పుడు చూడండి ఎవరు మీకు కనబడుతున్నారు. Come on play.
నీ మందు నీకు.
ఆహా, ఏమని చూపించండి రా, సౌండ్ ఇవ్వడం కాదు వీడియో. ఎవరండి వీళ్ళు ధూమపానం చేస్తూ? ఏమంటే ధూమపానం మాత్రమే కాదు, మద్యపానం, ధూమపానం, కిడ్స్, చిన్న పిల్లలు. ఏమండి ఏంటి వీళ్ళు బాధలేంటి, వీళ్ళకున్న కష్టాలేంటి? ప్రేమ విఫలమైందా, కుటుంబ సమస్యలా, ఏం బాధని వీళ్ళు ఇదవుతున్నారు చెప్పండి. ఈ దుష్ట సమాజం మారిపోయిందండి. తమ మనస్సులో దేవుడికి చోటు ఇయ్యనొల్లని వారిగా వీళ్ళు మారిపోయారండి. వీడియో తీస్తున్నవాడిని ఏమనాలి? ఏమండి అంటే వాడు ఎలా లాగుతున్నాడు చూసారంటే, ఎందుకు మా నాన్న ఎలా లాగుతున్నాడు పొగ, మా నాన్న ఎలా తాగుతున్నాడు మందు, ఇవన్నీ పిల్లలు చూడరనుకుంటున్నారా? అన్నిటినీ చిన్న పిల్లలు ఎదిగే సమాజం చూస్తుంది. ఆ చూస్తున్న సమాజం ఏమైపోతుంది? ఏమండి చిన్న పిల్లలు, చిన్న పిల్లలు ఎంత దారుణం. ఇందులో నీ కొడుకుంటే ఆనందిస్తావా చెప్పండి? ఇందులో నీ కొడుకుంటే నువ్వు ఆనందిస్తావా? ఇప్పుడు చూడండి, మరొకరు చూపిస్తాను మీకు. కమాన్ వీళ్ళారు. ఆహా, పవిత్రురాలైన ఈ సమాజంలో ఒక చిన్న బిడ్డ, ఒక ఆడబిడ్డ, సీసా ఎందుకమ్మా నీకు? నీకెందుకు సీసా అంటే ఈరోజు సమాజంలో కల్చర్, ఓకే ఓకే, మందు తాగడానికి, సిగరెట్లు కాల్చడానికి ఈ సమాజం నేర్చుకుంటుంది, నేర్పిస్తుంది. ఎక్కడిది? ప్రభుత్వాలు అమ్ముతున్నాయి, రహస్యంగా తాగుతున్నారు, చెడిపోతున్నారు. దేవుని పిల్లలారా, మీకే చిన్నపిల్లల చెడిపోతుంటే బాధ కలుగుతున్నప్పుడు కన్న దేవునికి ఎలా ఉంటుంది చెప్పండి?